హాయ్ అండి, ఎప్పుడైనా లెమన్ పౌడర్ గురించి విన్నారా? మనకైతే లెమన్ పౌడర్ ఉంటే కొన్ని సెకండ్లోనే మనమైతే లెమన్ జ్యూస్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా నానబెట్టిన సాబ్జా సీడ్స్ కానీ ఇంకా మనం ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్ల చల్లగా అయితే లెమన్ జ్యూస్ అయితే తాగొచ్చు. ఇంట్లో మనం ఎక్కువగా నిమ్మకాయలు ఉన్నప్పుడు ఈ విధంగా మనం గింజలు గింజలు లేకుండా జ్యూస్ తీసుకొని మన నాకైతే వన్ కప్ వరకు అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. వన్ కప్ జ్యూస్కి అయితే నేను నాలుగు కప్పుల చక్కెర వేసుకొని ఒక పెద్ద వెడల్పైన ప్లేట్లో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన దాన్ని మనం ఒక నైట్ అంతా ఫ్యాన్ కిందనైతే ఆరనివ్వాలండి. ఇది మొత్తం ఆరిన తర్వాత మనం నెక్స్ట్ డే చూస్తే పైన ఆరుతుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. సో మనం దీన్ని మళ్ళీ కదిలించాలి స్పూన్తో. మొత్తం కదిలించిన తర్వాత ఒక three day three four days అయితే పడుతుంది మొత్తం డ్రై అవ్వడానికి. మొత్తం డ్రై అయిపోయింది అనుకున్నప్పుడు మనము దీన్ని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ స్పూన్ అయితే మనం సాల్ట్ వేసుకొని ఫైన్గా చాలా ఫైన్గా అయితే మనం మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటే మనమైతే ఎప్పుడంటే అప్పుడు కలుపుకొని తాగొచ్చు. ఇంకా మనం ట్రావెలింగ్ టైంలో కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళి కూడా మనం అప్పటికప్పుడు చేసుకొని తాగొచ్చండి. ఇంక ఈ పౌడర్ అయితే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.